మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
నా కాళ్ళు బట్టి ఓట్లు అడిగినాము, కొలువులు పెంచుతారని అడిగినామన్న. కొలువులు పెంచాలి, ఎందుకు అంటే మీకోసం బస్ యాత్రలు చేసింది మేమే, మీకోసం గ్రామాలలో పోయి అవలయ్యాలు కాళ్ళు పెట్టి అవా అయ్యా మీరు ఓట్లు వేయండి, మీరు ఓట్లు వేస్తే మాకు ప్రభుత్వాలు వస్తే, మా congress ప్రభుత్వం వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఓట్లు అడిగి అడిగినామన్న. అన్న రేవంత్ అన్న, మేమేం కొంతేమో కోరికలేము అడుగుతలేమన్నా. రేవంత్ అన్న, మేము ఒకటే చెప్తున్నాము, మీ ప్రభుత్వం దగ్గర అడిగేది ఒకటే, మా group two group three పోస్టులు పెంచండి, group 2 తీసుకుపోయి డిసెంబర్లో వేయండి అని. గతంలో నా మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మీరు చెప్పారు group 2 పోస్ట్ పోన్ చెప్పారు, శ్రీధర్బాబు గారు చెప్పారు. ఇదే tgpsc ముట్టడికి వచ్చినప్పుడు కూడా మీరు కూడా మీరు మద్దతు ఇచ్చారు. అన్న మేమేమో శాంతియుతంగా చేయాలనుకుంటే మేము వచ్చి రోడ్ల మీదకి వచ్చి మీ ప్రభుత్వాన్ని మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోవాలని మా ఉద్దేశాలు ఏమీ లేవన్నా. దయచేసి అయినా ఒకసారి మమ్మల్ని అర్థం చేసుకుని మా వెనక ఎవడూ లేడన్నా. మా డిమాండ్ ఇదే అన్న, group 2 Group 3 పోస్టులు పెంచండి అన్న, గ్రూప్ వన్ మెయిన్స్ రాసుకునే పరిస్థితి కూడా మాకు ఏర్పాటు చేయండి, మాకు అవకాశం కల్పించండి. మీరే చెప్పారన్న స్వయంగా, మీరు రాగానే మీ ప్రభుత్వం రాగానే అన్ని పరీక్షలు రాసుకునే వెసులుబాటు కల్పిస్తాను అన్న. గ్రూప్ వన్ మెయిన్స్ రాసుకుంటే గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యే వాడికి group 2 రాయడానికి ఛాన్స్ లేదు, డిఎస్సి రాసేవాడికి group 2 రాసే ఛాన్స్ లేకుండా అయిపోయిందన్న. అన్న అందరికీ మీరు దగ్గర మీరైతే రెండు చోట్ల పోటీ చేస్తారన్న, మాకు కూడా నాలుగు అవకాశాలు ఉంటాయి కన్నా, మేము కూడా నాలుగు చోట్ల రాసుకొని నాలుగు ఉద్యోగాల కోసం ప్రిపేర్ ఏదో ఒక ఉద్యోగం కొట్టుకొని మేము వెళ్ళాలనుకుంటున్నామన్న. దయచేసి ఇప్పుడైనా నిరుద్యోగులు మీరు పిలిపించుకోండి, నిరుద్యోగులకు ఏవైతే బాధలు ఉన్నాయో ఆ బాధలు మీరు తీర్చండి అన్న. అన్న మీరు పలుమార్లు అన్నారన్న నిరుద్యోగుల ప్రభుత్వం అని, కావున మీరు నిరుద్యోగులతో చర్చించండి అన్న. జాబ్ క్యాలెండర్ అంటారన్న, జాబ్ క్యాలెండర్ మేము స్వాగతిస్తున్నాం, మేము కాదు అంటలేమన్నా. జాబ్ క్యాలెండర్ ఇస్తే ఏమవుతుంది అంటే అన్న, ఇప్పటికిప్పుడు జాబ్ క్యాలెండర్ ఇవ్వడం వల్ల పోస్టులు ఒకవేళ ముందుకు పోతేనే మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ కన్నా అది నెక్స్ట్ ఇంకో వన్ ఇయర్ ప్రిపేర్ అయ్యే ఓపిక కానీ ఆర్థిక స్తోమత కానీ మీకు లేమని. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్న మేము బాగా మోసపోయినా, పది సంవత్సరాలు మీ నిరుద్యోగంలో కుంగిపోయినామన్నా. congress ప్రభుత్వం వస్తే ఎన్నో కానీ ఉద్యోగాలు పెరుగుతాయి అనే ఉద్దేశంతో మేము గెలిపించినామన్నా. మాకు ఎన్నో కానీ మాకు ఎన్నో కానీ పోస్టులు group 2 Group 3లో పెంచండి, రెండు వేలు మూడు వేలు మేము అంటలేము. మీరు మార్చి ఆరో తారీఖున ఒక సర్క్యులర్ మెమో జారీ చేశారు కదా, దానిలో నోటిఫై చేయండి. ఎన్నో కంటే దీనికి యాడ్ చేసి జూన్ వరకు ఈ ఖాళీని దీనికి యాడ్ చేసేసి మిగతా క్యాలెండర్కి యాడ్ చేయొచ్చు. క్యాలెండర్ ఇవ్వండి, ఇవ్వద్దు అంటలేము, అది ఫర్ నెక్స్ట్ జనరేషన్. ఎందుకంటే ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో త్యాగాలు ఒకటైతే భోగాలు ఒకటైనాయి. ఈరోజు ఉద్యమ ఫలితాలు మాకే రావాలి, ఉద్యమం చేసిందే మేము అన్న, మన నష్టపోయేది మేము. దయచేసి మీరు అడుగుతున్నామన్న రేవంత్ అన్న, మీరు కలగ చేసుకొని, రాహుల్ గాంధీ గారు కూడా చెప్పారు, చిక్కడపల్లిలోకి వచ్చి చెప్పారు, ఇక్కడ చిక్కడపల్లికి వచ్చి చెప్పారన్న, మీరు కూడా చెప్పారు నిరుద్యోగ సమస్యలు తీరుస్తారని. మీరు ఒకసారి చెప్పండి అన్న, రాహుల్ గాంధీ గారు మీరు కూడా చెప్పండి, రేవంత్ రెడ్డి గారు చెప్పండి, చెప్పి మాకు నిరుద్యోగ సమస్యలు మీకు తీర్చని మేము కోరుతున్నాము.